నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
దువ్వూరు మండల కేంద్రం నుండి ప్రొద్దుటూరు పట్టణానికి గత 10 సంవత్సరాలుగా ఆర్టీసీ బస్ సౌకర్యం లేదు. కూటమి ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేసిన నేపథ్యంలో దువ్వూరు మండల తెదేపా నాయకులు బోరెడ్డి వెంకటరమణారెడ్డి, పాపినేని రాంబాబుల అభ్యర్థన మేరకు దువ్వూరు ప్రొద్దుటూరు మధ్య నూతనంగా ఆర్టీసీ సర్వీస్ను ప్రారంభించిన మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్. ఈ సందర్భంగా ఆర్టీసీ డిఎం రాజగోపాల్ రెడ్డికి, ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్కు మహిళలు, దువ్వూరు మండల ప్రజలు ధన్యవాదాలు తెలిపారు.
నిన్న అడిగితే ఈ రోజు పొద్దునకల్లా శాంక్షన్ చేసిండు. ఒకటి మన డిఎం కూడా ధన్యవాదాలు.
మా లేడీస్ అంతా ఎక్కేసేయండి, మా బస్సు ఎక్కేయండి.
పక్కా జరగండి.
ఊర్లకు బస్ స్టాండ్లు ఉన్నాయి, ఊర్లో బస్ స్టాండ్ లేదంటే సార్.
తల్లి, నీకన్నా ముందుగానే 25 లక్షల రూపాయలు శాంక్షన్ కూడా చేపించిన, డబ్బు కూడా వచ్చింది. రాంబాబు చెప్పేసిన, రాంబాబు స్టార్ట్ చేస్తారు, తొందరలో అయిపోతుంది. కూర్చోండి మా, మీరు నీకు 30 రూపాయలు అంటే పోను 30, రాను 30, 60 రూపాయలు సేవ్ అయింది నీకు ఈరోజు. ఏమనుకుంటున్నావు?
కష్టపడుతుంటే నిన్నంత వరకు వదిలికోకుండా.
మీదెవరమ్మా? ఊరేనా? ఇంకా ఈ బస్సు ఇక్కడ కాకుండా దాసరపల్లి నుంచి ప్లాన్ చేస్తాం.
దాసరపల్లి కూడా ఉండింది సార్ గతంలో.
ఇప్పుడు దాసరపల్లి నుంచి కూడా కొత్త బస్సు చేపిస్తున్నాం. ఇంకా మనం మన దాంట్లో బస్సులు కూడా ఓకే ఓకే తల్లి, అందరికీ హ్యాపీగా ఉంటుంది కదా?
ధన్యవాదాలు సార్.
ఈ రూట్లో బస్సు ఎన్ని రోజులు అయింది అక్క?
ఆర్టీసీ బస్సు ఒకటే వస్తుంది. ఒకసారి అది కూడా రాక 4 ఏళ్ళు 5 ఏళ్ళు.
అది ఎప్పుడు పోయేది కూడా అర్థం కాదు, ఎప్పుడు వచ్చేది కూడా అర్థం కాదు. రూపాయలు అవుతుంది. పోయి రావాలంటే 60 రూపాయలు, 60 రూపాయలు ఫ్రీ అయినట్టే కదా మీకు.
రైట్నా?
ఈరోజు ఫ్రీ బస్సు సౌకర్యము దూరు నుండి లేకపోవడం వల్ల ఎమ్మెల్యే గారిని అడగడం జరిగింది. నేను రాంబాబు గారు ఆయన దృష్టికి తీసుకోవడము, ఆయన వెంటబడే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా అధికారులతో మాట్లాడి డిపో మేనేజర్కు అందరితో మాట్లాడి శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు దూరికి వస్తున్నాడు సారు ఈ బస్సు ప్రారంభించేదానికోసము. ఆయనకు దువ్వూరు మండల ప్రజల అందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గత 10-15 సంవత్సరాలుగా మండల కేంద్రమైన దువ్వూరు గ్రామం నుండి ప్రొద్దుటూరు టౌన్కు ఎటువంటి ఆర్టీసీ బస్సు సౌకర్యం లేదు. గతంలో ఉండే ప్రభుత్వాలు చొరవ తీసుకోకుండా ప్రజలను ఇబ్బందికి గురి చేసినాయి. మా ఎమ్మెల్యే గారు కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మా ఎమ్మెల్యే గారిని అభ్యర్థించిన మహిళలందరి కోసం ఉచిత బస్సు ప్రయాణం ఆయన ఏర్పాటు చేసి మా మండలంలోని మహిళలందరికీ మేలు చేస్తున్నాడు. ఆయనకు మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఆయన ప్రజలకు ఏ సమస్య ఉన్నా వెంటనే స్పందించాడు. మేము బస్సు అడిగిన 24 గంటల్లోనే బస్సు ఏర్పాటు చేయించడం జరిగింది. మా మండలంలోని నాయకులు, మహిళలు, ప్రజలు అందరి తరఫున ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.